యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం సాధారణ వ్యాసాలు అనే అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ప్రధానంగా విద్యార్థులకు, ముఖ్యంగా సిబిఎస్ఈ విద్యార్థులకు ద్వితీయ భాష తెలుగులో 8 మార్కులకి వ్యాసం అనేది ఉంటుంది. అయితే వీక్షకుల తాలూకా అభ్యర్థన మేరకు ఈ సాధారణ వ్యాసాలు అనేటివి మీకు యూట్యూబ్లో పొందుపరచడం జరుగుతుంది. అసలు వ్యాసం అంటే ప్రధానంగా 3 భాగాలుగా రాస్తాం. మొదటిది ఉపోద్ఘాతం లేదా పరిచయం అంటాం. రెండో భాగం విషయ విశ్లేషణ లేదా విషయ వివరణ అంటాం. మూడోది ఉపసంహారం లేదా ముగింపు అనొచ్చు. వ్యాసం ప్రధాన లక్షణం ఏంటంటే పేరాలుగా విభజింపబడి ఉండడం. కాబట్టి తప్పనిసరిగా వ్యాసాన్ని పేరాలుగా విభజించాలి. అయితే మొదటి పరిచయంలోని ఇచ్చిన అంశాన్ని గురించి నిర్వచించగలగాలి. ఆ ఇచ్చిన అంశాన్ని డిఫైన్ చేయాలి. అదే ఉపోద్ఘాతం లేదా పరిచయం. తరువాత విషయ విశ్లేషణ లేదా విషయ వివరణ అనేది కనీసం ఓ 3 పేరాలుగా రాయగలగాలి. ఇక మూడోది ఉపసంహారం లేదా ముగింపు అనేది స్వీయ అభిప్రాయాన్ని తెలియజేస్తూ, మన అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తూ, ప్రస్తుత పరిస్థితులకు అన్వయిస్తూ దాన్ని ముగించగలగాలి. ఇలా 3 భాగాలుగా ఈ సాధారణ వ్యాసం అనేది రాయగలగాలి. ఇది ఇటీవల కాలంలో ప్రకృతి వైపరీత్యాలు తరచూ సంభవిస్తున్నాయి. కాబట్టి మొట్టమొదట ఈ ప్రకృతి వైపరీత్యాలు అనే వ్యాసంతో ప్రారంభిద్దాం. పరిచయం. పంచభూతాల సమూహమే ప్రకృతి. అసలు పంచభూతాలంటే ఏమిటి? భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. వీటిని పంచభూతాలు అంటారు. సకల ప్రాణికోటి జీవించడానికి ఆధారమైనటువంటిది ఈ ప్రకృతి. ప్రాణులు సుఖంగా జీవించడానికి ప్రకృతి అనేక వనరులను మనకు ప్రసాదిస్తుంది.
సకల ప్రాణికోటికి కూడా ప్రకృతి అనేక విధాలుగా సహకరిస్తూనే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు సహకరించకుండా కోపం వచ్చినట్లుగా భయంకరమైనటువంటి విలయాలను సృష్టిస్తుంది. భద్రకాళిలో విరుచుకుపడి జీవరాశిని భయపెడుతూ ఉంటుంది. అంటే అవసరమైన దాని స్థితి కన్నా మించిపోయి భయభ్రాంతులకు గురి చేస్తుంది. అలాంటి పరిస్థితుల్నే ప్రకృతి వైపరీత్యాలు అని అంటాం. ఇది పరిచయం. ఇక విషయ వివరణ. ఇందులో ప్రకృతి వైపరీత్యాల కిందకి ఏవే వస్తాయి అనేది మనం తెలుసుకోగలగాలి. అతివృష్టి, అనావృష్టి. అంటే అతివృష్టి అంటే వర్షాలు ఎక్కువగా పడి జనజీవనం అస్తవ్యస్తమైపోవడం. అనావృష్టి అంటే అసలు వర్షాలే లేక పంటలు పోయి నీటి చుక్క కూడా తాగడానికి కూడా దొరకకుండా అనేక దుర్భర పరిస్థితులు మనం అనుభవిస్తే దాన్ని అనావృష్టి అంటాం. అలాగే వరదలు, ఉప్పెనలు, సునామీలు, తుఫానులు, భూకంపాలు, కారు చిచ్చులు, పిడుగులు పడడం, ఈ మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా మనం ప్రకృతి వైపరీత్యాల కింద తీసుకుంటాం. వీటిలో దేనిని కూడా మానవుడు నివారించలేడు. వరదలు, ఉప్పెనలు, తుఫాన్లు మొదలైన వాటిని గురించి ముందు తెలుసుకొని తప్పించుకోవడానికి ప్రయత్నించవచ్చు. కానీ భూకంపాలు ఎప్పుడు వస్తాయో, ఎలా వస్తాయో ముందుగా కనిపెట్టడానికి ఎప్పటి వరకు ఎలాంటి సాధనాలు కూడా మన దగ్గర లేవు. శాస్త్రపరంగా, సాంకేతిక పరంగా ఎంత అభివృద్ధి సాధించినా ఈ భూకంపాల విషయాల్లో మాత్రం మానవుడికి ఎప్పటివరకు సమాధానం అనేది దొరకడం లేదు. ఇది ఒక పేరాగా రాస్తాం. 2001 సంవత్సరంలో గుజరాత్లో భయంకరమైన భూకంపం వలన లక్షలాది మంది చనిపోయారు. 1897లో షిల్లాంగ్లో 8.7% నమోదు చేస్తూ, అంటే రిక్టర్ స్కేల్ మీద నమోదు చేస్తూ భూకంపం సంభవించి చాలా ప్రాణాలను బలి తీసుకుంది. ఒకసారి బీహార్లో వచ్చిన భూకంపానికి రైలు పట్టాలు కూడా మెలికలు తిరిగిపోయాయి. 2000 సంవత్సరంలో రాజస్థాన్లో వర్షాలు సరిగా పడక పొలాలన్నీ కూడా బీడు భూములు అయిపోయాయి. పశువులకి తినడానికి గడ్డి కూడా దొరకక పశువులు ప్రాణాలు కూడా కోల్పోయాయి. ఆ పశువులన్నింటినీ గుట్టలు గుట్టలుగా వేసి తగలబెట్టడం జరిగింది. ప్రజలు గుక్కెడు నీళ్ల కోసం చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆనాడు రాజస్థాన్పై ప్రకృతి ఈ విధంగా కన్నెర్ర చేసింది. ఇక 1977 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా దివిసీమలో ఉప్పెన వచ్చి గ్రామాలకి గ్రామాలే సముద్రంలో కలిసిపోయాయి. ఆనాడు మరణించిన వారి సంఖ్య లెక్కే లేదు.
ఆ రోజుల్లో ప్రకృతి చేసిన భీభత్సాన్ని నేటికి కూడా ఆ ప్రాంత ప్రజలు మరవలేకపోతున్నారు. ఆనాటి తీవ్రతకి నేటికి అక్కడ ప్రజలు జీవోత్సవాలుగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఇక 1967లో రాయలసీమ ప్రాంతంలో వర్షాలు పడక కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. 2014 సంవత్సరంలో హుద్హుద్ తుఫాను ప్రభావం వలన మన రాష్ట్రంలోని విశాఖపట్నం కకావికలం అయిపోయింది. చెట్లన్నీ నేల కూలిపోయాయి. పచ్చదనం కనుమరుగైపోయింది. జనజీవనం అస్తవ్యస్తం అయిపోయింది. కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ఈ విధంగా ప్రకృతి వైపరీత్యాల వలన అపారమైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ప్రపంచం మొత్తం మీద అన్ని చోట్ల కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇక ఇటీవల కాలంలో మన విజయవాడలో బుడమేరు బుసకొట్టి విజయవాడను అస్తవ్యస్తం చేసేసింది. అలాగే ఇటీవల కాలంలో ఇప్పుడే ఈ 2-3 రోజులలోనే అమెరికాలోని కార్చిచ్చు అనేది రేగి కొన్ని నగరాలు నగరాలు ధ్వంసం అయిపోయాయి. అనేక మంది జనాలు చనిపోవడం జరుగుతోంది. ఇక భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, పిడుగులు పడడం ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఇటు మానవులకి అటు పశుపక్షాదులకి కూడా హాని చేస్తున్నాయి. వీటి నుండి మనం రక్షణ పొందాలంటే ప్రకృతిని ఆరాధించాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, వాతావరణాన్ని కాలుష్యం చేయకుండా ఉండాలి. వాతావరణాన్ని ఎప్పుడైతే మనం కాలుష్యం చేయకుండా రక్షించుకుంటూ ముందుకు వెళ్తామో, మొక్కలను నాటుకొని చెట్లను పెంచుకొని వాతావరణాన్ని అదుపులో పెట్టుకుంటామో, ప్లాస్టిక్ వినియోగం లాంటి అస్తవ్యస్తమైనటువంటి పనులకు దూరం పెడతామో, అలాంటి సందర్భంలో మానవాళి మనుగడ అనేది కొంతమేరకు బాగుండడానికి అవకాశం ఉంటుంది. ఇక ముగింపు. ప్రకృతి కోపం వచ్చి విలయతాండవం చేస్తే మానవుడు చేయగలిగిందేమీ లేదు. ఆ భీభత్సాలను ఆపలేకపోయినా సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో వాటి రాకని ముందుగా పసిగట్టి ప్రాణహాని లేకుండా, ఆస్తి నష్టం లేకుండా కాపాడుకోవచ్చు. ఇక భూకంపాలను ముందుగా పసిగట్టడానికి వీల్లేదు కాబట్టి అవి సంభవించినటువంటి తక్షణమే సహాయ బృందాలు వెళ్ళి బాధితుల్ని ఆదుకోవాల్సిన అవసరం అనేటువంటి ఉంటుంది. శాస్త్రజ్ఞులు భూకంపాలు కనిపెట్టే సాంకేతిక పరికరాలను కనుగొనడానికి తీవ్రమైన కృషి చేస్తే బాగుంటుంది. ఈ రకంగా ప్రకృతి వైపరీత్యాలు నివారించుకోవడానికి మానవాళి ప్రకృతి విరుద్ధమైన పనులు చేయకుండా ఉండడమే అన్ని విధాలా కానీ సమంజసమైనది. కాబట్టి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడడానికి దారితీసే పరిస్థితులన్నింటినీ నివారించవలసిన ఆవశ్యకత ప్రతి మానవుడి మీద కూడా ఉందని తెలియజేస్తూ దానికోసం ప్రతి ఒక్కడూ ప్రయత్నం చేయాలి.